మాల్దీవుల్లో ఒక వింత చోటు చేసుకుంది. మాల్దీవుల అధ్యక్షుడు మొయిజీపై చేతబడి black magic చేశారంటూ ఇద్దరు మంత్రుల్ని సస్పెండ్ చేశారు. గతంలో కూడా గత నెలలో మనం చూసాము, ఈ కర్ణాటక చెందిన కొంతమంది కాంగ్రెస్ నేతలు కేరళలో మంచి నిపుణులు ఉన్నారంట చేతబడి చేసేవాళ్ళు. అక్కడికి వెళ్ళి ఎవరైతే కర్ణాటక నేతలు ఉన్నారో సిద్ధరామయ్య, డీకే శివకుమార్ వాళ్ళ పదవులు ఊడిపోవాలంటూ కొంతమంది ఈ చేతబడి కార్యక్రమాలు చేయించారని మనం వార్తల్లో వింటూనే ఉన్నాం. కేవలం చదువులేని వాళ్ళు కాదు, గిరిజనులే కాదు, మారుమూల ప్రాంతాల వాళ్ళే కాదు, ఈ రాజకీయ నాయకులు కూడా ఈ దూల పట్టింది. ఈ చేతబడి వీటిని నమ్మి చేతబడి చేస్తే వాడికి ఏదో అయిపోద్ది, వీడికి ఏదో, అసలు ఉందా లేదా అనే దాని మీద జన విజ్ఞాన వేదిక కానీ మరికొన్ని సంస్థలు కానీ తేల్చి చెప్పాయి. చేతబడే కనుక ఉంటే ప్రధానమంత్రి పదవిలో ఎవరూ ఉండలేరు, రాష్ట్రపతి పదవిలో ఎవరూ ఉండలేరు, ముఖ్యమంత్రి సీట్లు ఎవరూ కూర్చోలేరు. ఎందుకంటే ఆ మనిషితో సంబంధం లేకుండానే ఇక్కడ చేతబడి చేస్తే అక్కడ అతనికి ఏదో జరిగిపోయింది అనుకోవటం ఒకటి భ్రమ. సహజంగానే కొంతమంది వ్యక్తులకి కొన్ని ప్రమాదాలు అలా జరుగుతూ ఉంటాయి. దాన్నిక వాడు ఎవడో చేతబడి చేయించాడు, అందువల్ల వీడికి ఇలా జరిగింది, పోయాడు పావురాల గుట్టలోకి అంటూ ఉంటారు. కానీ అది నిజం కాదు. ఎందుకంటే అసలు చేతబడి అనేది ఒక మనిషికి కనెక్టివిటీ లేకుండా ఎక్కడో ఏదో వీడేదో పూజ చేసి నాలుగు మంత్రాలు చేసి నిమ్మకాయ కోసి దానికి పసుపు కుంకుమ పెట్టి మేకను కోసి తలకాయలు తిప్పిపెట్టి ఇవన్నీ చేస్తే వాడికి ఏదో అవుద్ది అనుకోవటం భ్రమ. ఇవన్నీ కల్పితాలు. సహజంగా వీడేదో చేసిన తర్వాత ఇవన్నీ చేసి వాడి దగ్గర డబ్బులు కాయేస్తాడు. ఆ తర్వాత అక్కడ ఏదో వాడికి ఏదో అనుకోకుండా ఏదైనా జరిగితే వీడు చేసింది కనెక్ట్ అయింది, చూసారా కొట్టింది దెబ్బ అని చెప్పి ప్రచారం చేసుకుంటూ ఉంటారు. ఇక భారతదేశంలోనే కాదు, మాల్దీవులు మనకి పెద్ద దూరం లేదు. దాదాపుగా మన సాంప్రదాయాలు లేకపోయినా ముస్లిం కమ్యూనిటీ ఎక్కువగా ఉంది, పర్యాటకం మీద ఆధారపడుతూ ఉన్నారు. అయినా అక్కడ కూడా చేతబడి ఉంది అంటే ఒక ఆశ్చర్యం వేస్తాం. భారతదేశంలోనే ఉందేమో అనుకునేవాళ్ళం. సరే, భారతదేశం, శ్రీలంక ఇటు ఈ చుట్టుపక్కల అంటే ఓకే. మాల్దీవుల్లో కూడా ఈ చేతబడి కార్యక్రమాలు ఉండడం, సాక్షాత్తు ఆ దేశానికి వాటిని నమ్మటం, ఇద్దరు మంత్రుల్ని పదవిలోంచి తీసేయడం చూస్తూ ఉంటే ఇది ఇక ఈ అజ్ఞానం పరాకాష్ఠకు చేరింది. రాబోయే రోజుల్లో మరి మాల్దీవుల అధ్యక్షుడు ఆ చేతబడి ఆల్రెడీ పూర్తి చేశారంట. మరి ఆ మాల్దీవుల అధ్యక్షుడికి ఎన్ని రోజుల్లో అది కొట్టిద్దో చూడాలి. రాబోయే కొద్ది రోజుల్లో మరి కొంతమందిని కూడా తొలగించే అవకాశం ఉంది. ఆ తర్వాత మరిన్ని వివరాలతో మరి వీడియో చేస్తున్నాం. వీడియో సెలెక్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.